పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. ఆ కొంతమంది వైసీపీ నేతలపైనే బాగా ఏవగించుకుంటున్నారట జగన్ను సంతృప్తిపరిచేందుకు. ఇప్పుడు సీను మొత్తం రివర్స్. మంత్రిగా ఉన్న పార్థసారథి కూడా వైసీపీ నుంచి వచ్చారు. ఎన్నికల ముందు ఆయనను చేర్చుకొని సీటిచ్చి మంత్రిని చేశారు. నూజివీడు లోకల్ నాయకుడు తప్ప ఎవరూ అభ్యంతరం చెప్పలేదు. ఇవాళ ఆళ్ల నాని కూడా పార్టీలో చేరుతున్నారు. పెద్దగా వ్యతిరేకత లేదు. ఏలూరు లోకల్ లీడర్లే వ్యతిరేకిస్తున్నారు. ఇలాంటి వారిపై లేని వ్యతిరేకత జోగి రమేష్ లాంటి వారిపై మాత్రం భగ్గుమంటుంది. వారు పార్టీలో చేరడం కాదు, వారి నీడపడినా సరే కేడర్ రగిలిపోతుంది. ఎందుకిలా? వారు జగన్ సంతృప్తిపరిచేందుకు ఉచ్చనీచాలు కూడా మర్చిపోవడం వల్లనే. వైసీపీ హయాంలో ఎవరికైనా పదవులు రావాలన్నా పదవులు కావాలన్నా ఒకటే ప్రామాణికంగా తీసుకునేవారు. అదేమిటంటే ప్రతిపక్ష నేతల్ని తిట్టడం, కుటుంబాలకు రంకులు అట్టగట్టడం, దాడులు చేయడం, ఇలాంటి వాటిల్లో జగన్ మెప్పిస్తే పదవి ఖాయం. జోగి రమేష్ లాంటి వాళ్ళు పదవుల్ని అలాగే సంపాదించుకున్నారు. అలా చేయలేక చాలామంది పదవులు పోగొట్టుకున్నారు. కొందరు తెచ్చుకోలేకపోయారు. జగన్ రెడ్డికి పార్టీకి ఎంత ఉడిగం చేసినా ఈ బూతురాయిలకే ప్రాధాన్యత లభించింది. వారు జగన్ కోసం చేసిన పనులు ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఇప్పుడు జోగి రమేష్ అనే వ్యక్తిపై వ్యక్తమవుతున్న వ్యతిరేకతే సాక్ష్యం. కొంతమంది వైసీపీ నేతలు ఇతర పార్టీలో చేరిపోతున్నారు. కానీ వారి చేరికపై పెద్దగా అభ్యంతరాలు వ్యక్తం చేయడం లేదు క్యాడర్. కానీ జోగి రమేష్ ఉనికిని కూడా సహించలేకపోతున్నారు. ఆయనైతే కూటమిలో ఏదో ఒక పార్టీలో చేరాలని గట్టి ప్రయత్నాలు చేస్తున్నారని అందరికీ తెలుసు. కానీ ఆయనను చేర్చుకోవడం కాదు కదా, దగ్గరకు కూడా తీసుకునే పరిస్థితి లేదని తేలిపోయింది. ఒక జోగి రమేషే కాదు, ఇలా నోరు పారేసుకున్న కనీసం ఇరవై మంది నేతలకు ఈ పరిస్థితి ఉంది. వారు తప్పించుకోవడం కష్టం. పదవుల కోసం కక్కుర్తి పడ్డారు. రాజకీయాల్లో లేని సంస్కృతిని తీసుకొచ్చారు. ఘోరమైన వేధింపులకు పాల్పడ్డారు. ఇప్పుడు వారిని క్షమించే పరిస్థితి లేదు. పై స్థాయి నేతలు వీళ్ళ జోలికి వెళ్లడం కూడా స్థాయి తక్కువ అని వదిలేస్తారేమో కానీ కేడర్ మాత్రం అలా వదిలేసే ఛాన్స్ ఇవ్వడం లేదు. అధికారం కోసం, అధికారంలో ఉన్నప్పుడు పదవుల కోసం వ్యక్తిగత శత్రుత్వాన్ని పెంచుకునేలా రాజకీయాలు చేస్తే ఇలాగే ఉంటుంది. భవిష్యత్తులో ఇరవై మంది నేతలు ఎన్నెన్ని కష్టాలు పడతారో ఊహించడం మాత్రం కష్టం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.